సజ్జల భార్గవరెడ్డి విషయంలో ఈ అసభ్యకరమైన పోస్టుల వ్యవహారానికి సంబంధించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సజ్జల భార్గవరెడ్డి ఆయన సహచర బృందం సోషల్ మీడియాలో అభ్యంతర అసభ్యకర పోస్టులు పెట్టారు అనడంలో సందేహం లేదు అని హైకోర్టు చెప్పిందట. ఈ విషయంలో రెండో ఆలోచనకే తావులేదు, అభ్యంతరకర పోస్టులను తొలగించే విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలో చెప్పాలి అంటూ పోలీసులను ఆదేశించింది హైకోర్టు. ఇక్కడ బిఎన్ఎస్ సెక్షన్ 111 ప్రకారం కిడ్నాప్, దోపిడీ, భూ ఆక్రమణలు, మానవ ఆక్రమణ రవాణా, ఒప్పంద హత్యలు, ఆర్థిక నేరాలు, సైబర్ క్రైమ్ తదితర విషయాలు వ్యవస్థీకృత నేరం కిందకి వస్తాయని గుర్తు చేసిందట. ఈ నేపథ్యంలో పరువుకు భంగం కలిగించేలా సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు సైబర్ క్రైమ్తో ఎలా సమానం అవుతాయో స్పష్టత ఇవ్వాలి అంటూ పోలీసులను ఆదేశించింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ రాసే వెర్షన్ డిఫరెన్స్ అంతే. ఇదే వార్త సాక్షిలో ఏం రాసింది, సోషల్ మీడియాలో పోస్టులు వ్యవస్థీకృత నేరం ఎలా అవుతుందో చెప్పండి అని కోర్టు అడిగింది అనేది. ఇక్కడేం రాశారు, వాళ్ళు పోస్టులు పెట్టిన మాట నిజమే, అయితే ఇందులో ఈ సెక్షన్ల కింద పెట్టారు కదా, ఇది ఎలా నేరమో చెప్పండి అని పోలీసులు అడిగారు అంతే. ఇక్కడ అంటే వార్తని ఎలా రాయాలి, ఎవరికి అనుకూలంగా వాళ్ళు రాసుకోవాలి అది. అంటే సుత్తితో గట్టిగా కొట్టడం వేరు, సుతిమెత్తగా కొట్టడం వేరు. ఇక్కడ సుతిమెత్తగా కొట్టారనమాట. ఏది ఏమైనా కోర్టు అడిగింది ఏంటి అంటే బిఎన్ఎస్ 111 యాక్ట్ కింద ఇది వ్యవస్థీకృత నేరంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడాన్ని ఎలా పరిగణలోకి తీసుకుంటాము అనే దానికి మీరు క్లారిటీ ఇవ్వండి అంటూ 26వ తేదీకి వాయిదా వేసింది. దాన్నే వీళ్ళు ఇలా రాశారు. అలాగని చెప్పి అసభ్యకరమైన పోస్టులు పెడితే మాత్రం వాటిని సపోర్ట్ చేయొద్దు, అది ఖచ్చితంగా తప్పే. కానీ ఈ సెక్షన్ కింద ఈ నేరాలు మోపడం ఎంతవరకు కరెక్ట్ అనే దానికి వివరణ కోరింది. అది అసలు విషయం.